అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో శాశ్వతంగా కనీసం రెండు ఆధార్ సెంటర్లైనా ఏర్పాటు చేయాలని పిఠాపురం నియోజకవర్గ టీడీపీ మహిళా అధ్యక్షురాలు, పిఠాపురం పద్దెనిమిదవ వార్డు టీడీపీ కౌన్సిలర్ అన్నపూర్ణ అధికారులను కోరారు. సోమవారం జరిగిన గ్రీవెన్సెల్లో ఆమె అధికారులకు వినతి పత్రాన్ని అందించారు. ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్, వృద్ధులకు బయోమెట్రిక్ అప్డేట్, ఆధార్కు మొబైల్ లింక్ చేయడం వంటి సేవలు పిఠాపురంలో అందుబాటులో లేకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు అని, ఇందుకోసం కాకినాడలోని ప్రైవేట్ ఆధార్ సెంటర్లకు ప్రజలు వెళ్లాల్సి వస్తుంది అని, ఇందువల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని కౌన్సిలర్ అన్నపూర్ణ అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఆధార్ సంబంధిత సేవలు పిఠాపురం ప్రజలకు ఎంతైనా అవసరం ఉంది అని, పిఠాపురంలో శాశ్వతంగా రెండు ఆధార్ సెంటర్లైనా ఏర్పాటు చేసి ప్రజల ఇబ్బందులను తొలగిస్తారని అన్నపూర్ణ అధికారులను కోరారు.
పిఠాపురం పడా ఆఫీస్లో జరిగే జరిగిన కార్యక్రమంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పిఠాపురంలో ఆధార్ సెంటర్లో స్టాండర్డ్గా ఆధార్ సెంటర్ లేకపోవడం లేకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత గతంలో పోస్ట్ ఆఫీస్లో ఆధార్ సేవలను వినియోగించుకున్నారు, నిలిపివేయడం జరిగింది. అలాగే రెండు ఆధార్ కేంద్రాలను నిర్మించాలని కోరడం జరిగింది. ఎందుకంటే పిఠాపురంలో ఎక్కువ జనాభా ఉన్నారు. ఈ జనాభా అంతా కూడా కాకినాడ ప్రైవేట్ కేంద్రాలను ఆశ్రయిస్తున్నారు. దీని మీద కలెక్టర్ గారు, పడా అధికారులు కూడా దృష్టి పెట్టి పిఠాపురంలో పర్మనెంట్గా రెండు ఆధార్ సేవా కేంద్రాలను ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.